Hello friends, welcome to Bhadradri AMMAI VLOGS in Pune. నా పేరు అలేఖ్య, నేను పూణేలో ఉంటానండి. ముందుగా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఫ్రూట్ సలాడ్ని ఏ విధంగా చేయాలో చూపిద్దామని ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మెయిన్గా ఈ రెసిపీని సమ్మర్లో చేస్తారు, బట్ పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడైనా చేసి పెట్టొచ్చు కదా అండి తినడానికి. సో మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ milk అయితే తీసుకున్నానండి. ఆ milk లో కస్టర్డ్ పౌడర్ని అయితే యూజ్ చేసి మనము ఫ్రూట్ సలాడ్ని చేయాలి కదా అండి. ఈ విధంగా నేనైతే వెనీలా ఫ్లేవర్ని అయితే తీసుకున్నానండి. దీంట్లో మనకి ఫ్లేవర్స్ ఉంటాయి కదా, సో నేనైతే వెనీలా ఫ్లేవర్ని అయితే తీసుకున్నానండి. దానిలో నేనైతే 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ని యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న హాఫ్ లీటర్ milk కి నాకు 2 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. సో నేనైతే ఈ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను, కస్టర్డ్ పౌడర్ని. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత milk ని అయితే నేను హీట్ చేయడానికి గ్యాస్ మీద పెట్టేశానండి. సో మనకి ఆ milk అనేవి లైట్గా హీట్ అయినప్పుడు ఆ milk ని ఈ పౌడర్లో కలిపితే సరిపోతుందండి. ఇక్కడ నేను ఓన్లీ dhanimma, అదేవిధంగా యాపిల్ని, dry fruits ని అయితే యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి ఒక కప్పు sugar, అదేవిధంగా fruits, మీకు ఇష్టమున్న అన్ని fruits యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను లైట్గా milk హీట్ అయిన తర్వాత నేను ఈ పౌడర్లోకి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మనము ఉండలు లేకుండా కలుపుకోవాలండి. మనము సింపుల్గా ఈజీగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా వెంటనే చేసేయడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది కదా అండి. సో నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఒక మూకుడు తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసి దానిలోకి kaju, అదేవిధంగా kismiss, అదేవిధంగా bhadhamని అయితే ఫ్రై చేసి పెట్టుకున్నానండి ముందుగానే. అదే మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చండి. సో నేనైతే నా దగ్గర అవైలబుల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్తో అయితే నేను ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. పిల్లలు అడిగిన వెంటనే మన దగ్గర ఉన్న వేటితోనైనా చేసుకోవచ్చు కదా అండి. సో అడిగిన వెంటనే నేనైతే నా దగ్గర ఉన్న వాటితోని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనము సమ్మర్లో కానివ్వండి, వింటర్లో కానివ్వండి, ఎప్పుడైనా తినగలిగే రెసిపీ, అదేవిధంగా సింపుల్గా ఇంట్లోనే చేసుకునే రెసిపీ అయితే ఇదే కదా అండి, ఫ్రూట్ సలాడ్. ఈ విధంగా నేనైతే kismiss ని, బాదంని, అదేవిధంగా కాజునైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఫ్రూట్ సలాడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. రిలేటివ్స్ వచ్చినా, ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినా కూడా వెంటనే మనం చేసేయడానికి ఇది రెడీగా ఉంటుంది కదా అండి. csterdpowder ఉంటే సరిపోతుందండి. csterdpowder అనేది మనకి మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. వివిధ వివిధ రకాల ఫ్లేవర్స్తో మనకి మార్కెట్లో అయితే అవైలబుల్లో ఉంటుందండి. సో ఇక్కడ అయితే నేనైతే milk అయితే హీట్ అయినాయండి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత ఒక్కసారి మొత్తంగా కలిపి దానిలోకి నేను 1 కప్ కన్నా కొద్దిగా తక్కువ షుగర్ని అయితే యాడ్ చేశానండి. ఇక్కడ మీరు మీకు స్వీట్నెస్కి తగిన విధంగా అయితే యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు, కొంతమంది తక్కువగా స్వీట్ ఈట్ చేస్తారు కదా అండి. సో ఎవరికి లైక్ అయినా స్వీట్ లైక్ అయితే ఎక్కువ, లైక్ కాకుంటే తక్కువగా ఆ విధంగా వేసుకొని అయితే షుగర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా అండి, సో వాటిని చూపిస్తున్నాను. తర్వాత నేను దానిమ్మను కూడా ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నానండి. ఇంకా యాపిల్ మనకి లేయర్ తీస్తే బ్లాక్ అయిపోతుంది, అందుకని అప్పుడు దానిలో వేసే ముందే లేయర్ తీసి చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి పెట్టుకుందామని అనుకున్నానండి. సో ఇక్కడైతే నేను ఈ విధంగా milk అయితే బాయిల్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కొద్దిగా దగ్గర పడినిచ్చిన తర్వాత దానిలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న csterd powder ఉంటుంది కదా అండి, milk లో కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే దీనిలోకి యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ మనము లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కొద్దిగా కలుపుకోవాలండి. మనకి దగ్గర పడే అంత అవసరం లేదండి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది మనకి. నేనైతే కొంతమంది దగ్గరికి చేస్తారు, అదేవిధంగా నేనైతే ఈ విధంగా అంటే కొద్దిగా లూజ్ చేస్తున్నానండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మళ్ళీ అది మనము కూల్ అయిన తర్వాత అది కొద్దిగా దగ్గర పడిపోతుందండి. అందుకని నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రము ఈ విధంగా అయితే నేను గ్యాస్ని అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, మనకు కస్టర్డ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. తర్వాత కూల్ అయిన తర్వాత ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ కస్టర్డ్ milk ఉంది కదా అండి, అది కూల్ అయిన తర్వాతనే మనం మిగిలినవన్నీ యాడ్ చేసుకోవాలండి. హీట్గా ఉన్నప్పుడు యాడ్ చేయడం వల్ల మనకి fruits అనేవి మెత్తగా పడిపోతాయి, తినాలనిపించదు. అందుకని ఈ కస్టర్డ్ కూల్ అయిన తర్వాత దానిలోకి నేను డ్రై ఫ్రూట్స్ను, అదేవిధంగా ఈ విధంగా అనార్ని, అదే దానిమ్మను ఒలిచిన దానిమ్మ గింజల్ని, అదేవిధంగా యాపిల్ని అయితే యాడ్ చేశానండి. ఇక్కడ మీరు మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఏ ఫ్రూట్స్నైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ని అయితే ఈ విధంగా యాడ్ చేశాను. అంతేనండి. దీన్ని కొద్దిగా ఒక ఫ్రిడ్జ్లో ఒక 10-15 మినిట్స్ పెడితే చల్ల చల్లని ఫ్రూట్ సలాడ్ అనేది రెడీ అయిపోతుందండి. ఇది చల్లగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకే నేను ఫ్రిడ్జ్లో పెట్టాలని చెప్పానండి. మీకు నచ్చితే ఇలా అయినా తినేసేయచ్చు. అంతేనండి, ఈజీగా ఫ్రూట్ సలాడ్ అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. నేనైతే ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఫ్రూట్ సలాడ్ని అయితే ప్రిపేర్ చేశానండి.
చల్ల చల్లని fruit salad అయితే రెడీ అయిపోయిందండి. మనకు తినడానికి రెడీ అయిపోయింది. ఎంతో యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే రెసిపీ ఈ ఫ్రూట్ సలాడ్ అండి. నేనైతే ప్రిపేర్ చేశాను. ఈ fruit salad వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.